ఈ కుర్రోడు అలాగే సైన్స్ ప్రాజెక్టులు బాగా చేసేవాడు. అలాగే చదువు మీద శ్రద్ధ కలిగింది. అప్పుడు అతని బిహేవియర్లో మార్పు కలిగింది. అంతా కూడా అప్పటి నుంచి ఫ్రెండ్స్ పేర్లు పెట్టి పిలవడం, ఫ్రెండ్స్ని అమ్మా నాన్నని పిలవడం, అలాగే మిగతా వాళ్ళతో కలిసిమెలిసి ఉండడం, కలిసి పోవడం, ఇవన్నీ కూడా అతను మార్పు రావడం గమనించింది. ఇతని విషయంలో ఏంటంటే కొంచెం శ్రద్ధగా కూడా మనం శ్రద్ధ ఉంటే ఇలాంటి అయితే అవసరం వాళ్ళందరూ కూడా ఇలాగే ముందుకెళ్తారని నేను నా అభిప్రాయంగా తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఈ కుర్రోడు అక్కడ 8th class అవగానే ఆ ZPHS Aravalli స్కూల్కి వెళ్ళడం జరిగింది. అలాగే ఈ కుర్రోడి విషయంలో అలాగే మాస్టర్లు సహకరిస్తున్నారు. అలాగే భవిత సెంటర్ వాళ్ళు, అత్తిలో ఉండి భవిత సెంటర్ వాళ్ళు సహకరిస్తున్నారు. అలాగే మండల విద్యాశాఖ అధికారులు ఎన్ రమేష్ గారు, ఎంవిఎల్ ప్రసాద్ గారు సహకరిస్తున్నారు. ఉన్నతాధికారులైన జిల్లా వాళ్ళు పి శ్యామసుందరం గారు కూడా ఈ భవిత సెంటర్కి సంబంధించి మిగతా విషయాలు కూడా కేర్ తీసుకుని వీళ్ళకి ఇంకా ఏదన్నా చేయాలనే ఉద్దేశంతో ఆయన ఎప్పుడు తప్పించడం జరుగుతుంది. ఆ విషయంలో వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి పిల్లలందరూ కూడా సహకారం మేము అందరూ అందిస్తామని తెలియజేసుకుంటూ అందరూ అందించాలని కూడా తెలియజేసుకుంటున్నాము. మహేష్, నేను ఎవరినమ్మా? ఏమిటి? పిఎస్ఆర్. వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్. ఎవరు? అమ్మ. అన్న ఎక్కడ ఉన్నాడు?
అని పనిలోకి వెళ్ళాడు సార్.
పనిలోకి వెళ్ళాడా? సెలవు రోజున పనిలోకి వెళ్ళాడు ఈరోజు. ఓకే, సరే.